ఎప్పట్లా కాకుండా ఈరోజు నేను మా ఫ్రెండ్ అయితే కలిపి బీచ్కి అయితే వెళ్దామని అయితే స్టార్ట్ అయిపోయాను. దారిలో వెళ్తుంటే ఒక అన్నయ్య అయితే సైకిల్ మీద న్యూస్ పేపర్ వేస్తూ కనిపించాడు. వెళ్తుంటే నా చిన్నతనం నాకైతే గుర్తొచ్చింది. నాకు తెలిసి నా 6th క్లాస్లో అనుకుంటా, నేను కూడా నా ఖర్చులకి నేను సంపాదిద్దామని చెప్పేసి న్యూస్ పేపర్ అయితే వేయడానికి అయితే వెళ్ళాను. 2 రోజులైతే వేశాను. తర్వాత ఇంకా చేయలేక ఆపేశాను. మార్నింగే లేచి ఇంటింటికి తిరిగి న్యూస్ పేపర్ వేయడం అంటే చాలా కష్టం అబ్బా. అలా ముందుకు వెళ్తుంటే దారిలో అయితే ఒక డాడీ అండ్ సన్ అయితే కనిపించారు. అది చూసి నాకైతే నా చిన్నతనం గుర్తొచ్చింది. మా నాన్న నన్ను స్కూల్కి తీసుకెళ్తున్న సిచ్యువేషన్ అయితే గుర్తొచ్చింది. ఆ రోజులైతే చాలా బాగుండేవబ్బా. గడిచిన రోజులు ఎప్పుడూ గమ్మత్తుగానే ఉంటాయి, ఎందుకంటే అవి మళ్ళీ తిరిగి రావు కదా. ఇప్పుడైతే చారిత్రక కట్టడం అయితే చూపిస్తున్నా. ఇది డచ్ కాలంలో కట్టిన పురాతనమైన కట్టడం. చర్చిలోకి వెళ్తే చాలా ప్రశాంతంగా చాలా అద్భుతంగా ఉంటుంది. అలా ముందుకు వెళ్తుంటే నా బైక్ అయితే ఆగిపోయింది. ఏంటని చూస్తే నా బైక్ లో పెట్రోల్ అయితే అయిపోయింది. పెట్రోల్ కొట్టిద్దామంటే వాలెట్ అయితే ఇంట్లో మర్చిపోయాను. వెంటనే మా ఫ్రెండ్కి అయితే ఫోన్ చేసి అమౌంట్ అయితే ఫోన్ పే చేయించేసాను. పెట్రోల్ కొట్టించాను. మీరైతే గెస్. మనమైతే ఇప్పుడు భీమిలీకి అయితే ఎంటర్ అయిపోయాం. ఇది నరసింహస్వామి టెంపుల్. ఇది చాలా ఫేమస్. ఇది కొండ మీద ఉండడం వల్ల బీచ్ వైబ్స్ అనేవి చాలా అందంగా కనిపిస్తాయి. నేచర్ కూడా చాలా బాగుంటది. ఒకసారి అయితే తప్పకుండా వెళ్ళండి. ఇంతలోనే ఫ్రెండ్ ఇంటికి అయితే వచ్చేసాం. ఫ్రెండ్ అయితే ఎక్కించుకొని బీచ్కి అయితే వెళ్ళిపోయాం. ఇప్పుడు మీకు కనిపిస్తుంది గంట స్తంభం, కానీ ఈ గంట అయితే పనిచేయదు. అలా బీచ్లోకి అయితే ఎంటర్ అయిపోయాం. ఇప్పుడు మీకు కనిపిస్తుంది లైట్ హౌస్. మీకు లైట్ హౌస్ ఎందుకు కడతారో తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి.
ఇప్పుడు చూస్తున్నది బుద్ధుడు బుద్ధిగా కూర్చొని ధ్యానం చేస్తున్నాడు. ఇదే మన భీమిలి. ఆ పక్కనే మదర్ తెరిసా కూడా ఉంది చూడండి. అలా మీకు చూపించాలని అలా కొంచెం ముందుకు వెళ్ళి మొత్తం చుట్టూ తిప్పేసి మళ్ళీ బీచ్లోకి అయితే
వచ్చేసాను. నేను ఒక్కనే బండి అయితే అలా ఒక రౌండ్ వేసేసి చిన్న స్టంట్ అయితే చేస్తాను అనమాట. ఇప్పుడు చూపిస్తున్నా కదా, ఇదే భీమిలి బీచ్. నా హృదయానికి ఎంత దగ్గరగా ఉండే ఊరు. చూడడానికి చిన్న ఊరులా కనిపిస్తుంది, కానీ ఇది చరిత్రలో చాలా అద్భుతమైన ప్రదేశం. ఈ బీచ్ అనేది హడావిడి లేకుండా ఎంతో ప్రశాంతంగా ఉండే ప్రదేశం. బీచ్లోకి వెళ్ళి కాసేపు కూర్చుంటే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అంతలోనే నేనైతే స్టార్ట్ అయిపోయాను. రన్నింగ్ చేద్దామని బీచ్లోకి అయితే దిగిపోయాను. అలానే కొంచెం ముందుకైతే నడుస్తున్నాను. మీరైతే చూడండి వ్యూ ఎంత బాగుందో, చాలా బాగుంది మార్నింగ్ మార్నింగే. అసలు భీమిలికి భీమిలిపట్నం అనే పేరు ఎందుకు వచ్చిందో తెలుసా? తెలిస్తే, తెలియకపోతే ఇప్పుడు చెప్తా వినండి. భీమునిపట్నం అనే పేరు సాధారణంగా ఉన్నా సరే దీని చుట్టూ చాలా పురాణాలు, గాథలు అల్లుకున్నాయంట.
పురాణాల ప్రకారం పాండవుల్లో బలవంతుడైన భీముడు మన భీమిలిలో నివసించాడంట.
అందుకే దీనికి భీమిలి అని పేరు వచ్చింది. ఇది కేవలం పురాణ కథే కాదు, చరిత్రలో భీమిలికి ప్రత్యేక స్థానం ఉంది. 17వ శతాబ్దంలో డచ్ వాణిజ్య సంస్థ ఇక్కడ స్థిరపడింది. తరువాత బ్రిటిష్ పాలనలో భీమిలి పోర్టు ఓ ముఖ్యమైన వ్యాపార కేంద్రంగా మారిందంట. సరే కానీ ఇప్పుడైతే చూడండి, జీవీఎంసీ వాళ్ళు ఇంత పొద్దున్నే లేచి మన కోసం ఎంత చేస్తున్నారు. అలా కాసేపు బీచ్ని ఆస్వాదిస్తూ కాసేపు అయితే అలా నడిచాను. తర్వాత నేనైతే నా వర్కౌట్ అయితే చేయడం స్టార్ట్ చేశాను. మెట్లు పైకి ఎక్కుతూ దిగుతూ నా వార్మప్ అయితే స్టార్ట్ చేశాను. మా ఫ్రెండ్ అయితే వీడియో సరిగ్గా రాలేదురా, మళ్ళీ చెయ్యి మళ్ళీ చెయ్యి అంటూ నన్ను అయితే ఫుల్గా పైకి కిందకి పైకి కిందకి తిప్పలు పెట్టించేసాను అనుకోండి. వార్మప్ అయితే అయిపోయాక ఫుల్గా అలసిపోయాను. కాసేపు అయితే రెస్ట్ తీసుకుని అలా నడుచుకుంటూ వెళ్తున్నాను. ఈలోపే మన బాబాయ్లు అయితే కనిపించారు, చేపలు పడుతున్నారు అనమాట. చూడండి చేపల కోసం ఎంత వెయిట్ చేస్తున్నారో, అంత టైం అయినా పర్లేదు అన్నట్టుగా ఉన్నారు. బాబాయ్ అయితే వల పట్టుకుని అలా వెయిట్ చేస్తున్నాడు. తన సమయం ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు వల వేయాలా, ఎప్పుడు చేపలు పట్టాలా అని చెప్పి అయితే అలా వెయిట్ చేస్తున్నాడు. చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తున్నాడు అనుకోండి. అలానే మనం కూడా మనకి సక్సెస్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. ఏదో ఒక రోజు అయితే మనకి సక్సెస్ అయితే రాకుండా పోదు. సో వెయిట్ చేయండి. సో మీ 100% ఇవ్వండి పక్కా. ఈజీగా వచ్చేది ఏది మన లైఫ్లో పర్మనెంట్గా ఉండదు. కష్టపడి సంపాదించేది అంత ఈజీగా పోదు. తర్వాత అయితే రన్నింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. నాతో పాటు మా ఫ్రెండ్ అయితే వెనకతలు వస్తున్నాడు. సో వీడియో కూడా వాడే తీస్తున్నాడు అనుకోండి. మా ఫ్రెండ్ అయితే ఫస్ట్లో రన్నింగ్ అయితే వేసేస్తాను రా మామ, నీతో పాటు వేస్తా అన్నాడు. తర్వాత అయితే కొంతగా సేపటికి సగం దారిలోనే ఆగిపోయాడు. నేనైతే అలా ఫుల్గా రన్నింగ్ వేసుకుని ముందుకెళ్తే వెళ్ళిపోయాను. రోడ్డు మీద రన్నింగ్ వేయడం కన్నా బీచ్లో రన్నింగ్ వేయడం చాలా కష్టంగా ఉంది. ఇసుక అయితే మనల్ని వెనక్కి అయితే లాగేస్తుంది. కానీ బీచ్లో రన్నింగ్ వేయడం వల్ల తక్కువ దూరం పరిగెట్టినా సరే ఎక్కువ క్యాలరీ అయితే బర్న్ అవుతాయి. అయితే ఫినిష్ చేసుకుని లాస్ట్కి అయితే వచ్చేసాను. ఫుల్గా అలసిపోయాను అనమాట. చెమట అయితే ఫుల్గా వచ్చేసింది. ఇంకా అయితే కాసేపు అయితే రెస్ట్ తీసుకుందామని చెప్పేసి అలా ముందుకైతే నడుచుకుని వెళ్ళిపోయాను. వీడియో నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.